హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా మన ఛానల్లో ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. అయితే ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో మనం బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వేలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు తొమ్మిది వేల వంద రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు తొంభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికీ మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఈరోజు బంగారం ధరలు అనేవి తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, మరలా మరొక మంచి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.